నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మాజీ ప్రజాప్రతినిధులు మీకు తగున బీసీ ఎమ్మెల్యేలపై ఎందుకీ చిన్న చూపు? అధ్యక్షుడు అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా. లారీ డ్రైవర్లుగా మారిన ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా దొరికిన అవినీతి సిబ్బంది. మహిళల కోసం ఇండిగో ప్రత్యేక ఫీచర్. రేపు కేరళను తాకనున్న రుతుపవనాలు. కోహ్లీ జైస్వాల్ ఓపెనర్లుగా దిగాలి మాజీ క్రికెటర్ wasim jaffer. మోడీ హయాంలో వచ్చే పదేళ్లలో మూడో ఆర్థిక వ్యవస్థగా భారత్, అమిత్ షా. వైసీపీ విజయం, జగన్ రెండోసారి సీఎం, సజ్జల రామకృష్ణారెడ్డి. అరుదైన గౌరవం అందుకోనున్న army officer Radhika Sen. B J P విధానాలతో చిన్న పరిశ్రమలు చిన్నాభిన్నం, ప్రియాంక గాంధీ. ఏపీ ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ సీనియర్ నేత రఘువీరారెడ్డి కీలక వ్యాఖ్యలు. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఒకే వర్గానికి జయంతులు, వర్ధంతులు చేయడం విడ్డూరమని ఓ ప్రకటనలో అధ్యక్షుడు అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా మండిపడ్డారు. కీర్తిశేషులు ఎమ్మెల్యేలు అయ్యప్ప గారి, బాలకృష్ణయ్య గారి, జయరాములు గారులకు ఎందుకు చేయడం లేదు? అఖిలపక్ష ఐక్యవేదిక స్వయాన ఆహ్వానం పంపిన ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. నిన్న జరిగిన సురవరం ప్రతాపరెడ్డికి నివాళులర్పించిన తర్వాత ఒకరు మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు జయరాములు వర్ధంతి చేసుకోవడం అనవసరమని ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నట్లు ఉందని అంటం చాలా విడ్డూరమని తెలిపారు. నిన్న మొన్న సురవరం ప్రతాపరెడ్డి విగ్రహం మాత్రమే పెట్టి ఆయనకు ఒక్కరికి మాత్రం దండలు పెట్టడం ఏమిటి? ఆయనతో పాటు మిగతా కీర్తిశేషులైన ఎమ్మెల్యే విగ్రహాలు పెట్టి వారికి కూడా నివాళులు అర్పించడం మీ బాధ్యత కాదా? మీరు గుర్తించిన ఎమ్మెల్యేల బాధ్యత మేము తీసుకుని వారి విగ్రహాలు పెట్టాలని వారికి నివాళులర్పించాలని కోరితే అది తప్ప. నీతి నిజాయితీ పరులైన అయ్యప్ప, జయరాములు, డాక్టర్ బాలకృష్ణయ్య వారు వనపర్తికి ఎంతో సేవ చేశారు. వారి విగ్రహాలు పెట్టాలని గత నాలుగు సంవత్సరాలుగా మేము పోరాడుతుంటే పార్టీలు అంటగట్టి వారికి అవమానించారు. వారిలో డాక్టర్ బాలకృష్ణయ్య విగ్రహం ఒక్కరిదే పెట్టి మీ కుహనా బుద్ధిని ప్రదర్శించుకున్నారు. బీసీలను వాడుకొని వారిపై పెత్తనం చేస్తున్నారా చేయకండి, కానీ కించపరిస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేలంతా మీరే ఉన్నారు కనుక స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే కులగణన చేసి దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలని ఉమ్మడి జిల్లాలోని ఐదు జడ్పీ చైర్మన్లు, ఇతర జడ్పీటీసీలు, ఎంపీపీలు కూడా ఎక్కువ శాతం బీసీలను కేటాయించాలని, అలాగే ఎస్సీ ఎస్టీలకు అగ్రవర్ణాలలో కోమటి, రెడ్డి, బ్రాహ్మణ కులస్తులకు కూడా వారి దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలని కోరుతున్నామని అధ్యక్షుడు అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా వారు ప్రకటనలో పేర్కొన్నారు.
నమస్కారం. వనపర్తి పట్టణ జిల్లా ప్రజలకు మరియు పత్రికా మీడియా సోదరులకు నమస్కారం. నిన్న స్వర్గీయ వనపర్తి మొదటి ఎమ్మెల్యే సురవరం ప్రతాప్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారే కాక వనపర్తి ఎమ్మెల్యేలు అందరినీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ముఖ్యంగా ప్రజాప్రతినిధులకు ఉంటుంది. ముఖ్య కులానికి సంబంధించి మా కులం వారికి నివాళులు అర్పించాలని చూస్తున్న ప్రజాప్రతినిధులు అన్నీ తెలిసిన చట్టసభల్లోకి వెళ్ళి ప్రజలను పరిపాలించిన నాయకులకు ఎందుకు తెలియని లేదు? తెలిసి పేరు పేరున నివాళులు అర్పించడం చాలా విడ్డూరం. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యేలు గతం నుండి పది మంది ఎమ్మెల్యేలు నేను ఒక క్యాలెండర్ ద్వారా అందరినీ పరిచయం చేసిన ఘనత అఖిలపక్ష ఐక్యవేదికకే దక్కింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అవినీతి అధికారుల వెన్నులో వణుకు పుట్టిస్తున్న ఏసీబీ అధికారులు. తాజాగా ఖమ్మం ఏసీబీ అధికారులు లారీ డ్రైవర్ల అవతారమెత్తారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట చెక్పోస్ట్ కేంద్రంగా జరుగుతున్న అవినీతిపై ఏసీబీ అధికారులు సీక్రెట్ ఆపరేషన్ చేశారు. ఈ క్రమంలో లారీ డ్రైవర్ల వేషంలో వచ్చిన ఏసీబీ అధికారులు లంచం డిమాండ్ చేసిన ఆర్టీఏ చెక్పోస్ట్ అధికారులు. దీంతో తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రధాన చెక్పోస్ట్ కావడంతో నిత్యం రద్దీగా ఉండే చెక్పోస్ట్ ఏసీబీ అధికారులు సీక్రెట్ ఆపరేషన్ తో ఆర్డీఏ అధికారుల భాగోతం బట్టబయలైంది. ప్రముఖ దేశీ విమానయాన సంస్థ ఇండిగో మహిళల కోసం సరికొత్త ఫీచర్ తీసుకొచ్చింది. దీని ద్వారా విమానంలో మహిళలు ఎక్కడెక్కడ సీట్లు బుక్ చేసుకున్నారో తెలుసుకోవచ్చు. దీంతో ఇకపై మహిళలు వెబ్ చెక్ ఇన్ సమయంలో ఇతర మహిళా ప్రయాణికులు బుక్ చేసుకున్న సీట్లేంటో చూడొచ్చు. ప్రస్తుతానికి పైలట్ మోడ్ లో దీని అందుబాటులోకి తెచ్చామని ఇండిగో తమ ప్రకటనలో వెల్లడించింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. వీటి ప్రారంభానికి కేరళ అనుకూల పరిస్థితి ఉందని అంచనా వేసింది. కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ముందస్తు రుతుపవనాల ప్రభావం ఉంటుందని తెలిపింది. కేరళను తాకిన ఐదు రోజుల్లో ఏపీ, తెలంగాణకి విస్తరించున్నాయి. టీ ట్వంటీ వరల్డ్ కప్ లో విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్ ఓపెనర్లుగా బరిలోకి దిగాలని మాజీ క్రికెటర్ wasim jaffer సూచించారు. ఓపెనర్ల భాగస్వామ్యాన్ని బట్టి రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ మూడు నాలుగు స్థానాల్లో బ్యాటింగ్ చేయాలి. రోహిత్ స్పిన్ బాగా ఆడతారు. అతడు నాలుగో స్థానంలో వచ్చినా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జాఫర్ ట్వీట్ చేశారు. అమెరికా విండీస్ వేదికగా ఈ మెగా టోర్నీ జూన్ రెండు నుంచి ప్రారంభం కానుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. ప్రధాని మోడీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చే పదేళ్లలో భారత్ ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఒక మీడియా ఇంటర్వ్యూలో అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మోడీ దేశ ఆర్థిక వ్యవస్థకు స్పష్టమైన మార్గాన్ని వేశారు. పాలసీ ద్రవ్యోల్బణం, బడ్జెట్ నష్టాలు, మౌలిక సదుపాయాల ఖర్చులు, షేర్ మార్కెట్ పరిస్థితి మొదలగు వాటిని మేము మా పరిపాలనా కాలంలో సరైన మార్గంలో ఉంచాం. మేము అధికారం చేపట్టక ముందు డీమ్యాట్ ఖాతాల సంఖ్య రెండు పాయింట్ ఇరవై కోట్లుగా ఉండగా ఇప్పుడు అది పదిహేను కోట్లకు చేరుకుంది. భారత్ను తయారీ హబ్ గా మార్చేందుకు ప్రభుత్వం అనేక విధానాలు రూపొందించిందని అమిత్ షా చెప్పారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధిస్తుందని ఏపీ ప్రభుత్వ సలహాదారు, వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. తప్పకుండా మళ్లీ రాష్ట్రంలో వైసీపీని అధికారంలోకి వస్తుందని తెలిపారు. జూన్ తొమ్మిదిన రెండోసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఉంటుంది.
అందులో ఎలాంటి అనుమానం లేదని సజ్జల వ్యాఖ్యానించారు. ఎన్ని కూటమిలు వచ్చినా జగన్ విజయాన్ని ఆపలేరన్నారు. భారతీయ ఆర్మీ ఆఫీసర్ రాధికా సేన్ అరుదైన గౌరవాన్ని అందుకోనున్నారు. కాంగోలో యుఎన్పిఎస్ కీపింగ్ మిషన్ లో పనిచేసిన ఆమెకు ప్రతిష్టాత్మక మిలిటరీ జెండర్ అడ్వకేట్ అవార్డును ప్రదానం చేయనున్నారు. యుఎన్పిఎస్ కీపర్ గా మహిళలు, అమ్మాయిల హక్కుల కోసం ఆమె అసాధారణ పోరాటం చేశారు. యుద్ధ ప్రాంతాల్లో లైంగిక వేధింపుల నుంచి మహిళలను రక్షిస్తున్న నేపథ్యంలో ఆర్మీ ఆఫీసర్ కు అవార్డు అందజేయనున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో ఉపాధి కల్పన ఊసేలేదని కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ప్రియాంక గాంధీ ఆరోపించారు. హిమాచల్ ప్రదేశ్లోని కులులో మాట్లాడుతూ విపక్ష ఇండియా బ్లాక్ అధికారంలోకి రాగానే చిన్న మధ్యతరహా వ్యాపారాన్ని ప్రోత్సహిస్తామని హామీ ఇచ్చారు. ఈ రంగంలోని అత్యధిక ఉద్యోగాలు సమకూరుతాయని అన్నారు. కాషాయ పాలకుల విధానాలతో చిన్న పరిశ్రమ చిన్నాభిన్నం అవుతుంటే బిలియనీర్లు మరింత సంపద పోగేసుకుంటున్నారని దుయ్యబట్టారు. ఏపీలో సార్వత్రిక ఎన్నికలపై కాంగ్రెస్ సీనియర్ నేత రఘువీరారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికల ప్రధాన పార్టీల మధ్య టఫ్ ఫైట్ ఉండొచ్చని అన్నారు. ఖచ్చితంగా పలానా పార్టీ గెలుస్తుందని కూడా చెప్పలేమని పేర్కొన్నారు. ప్రస్తుత అధికార వైసీపీ లేదా ఎన్డీఏ కూటమి ఎవరు అధికారంలోకి వచ్చినా తొంభై ఐదు నుంచి తొంభై ఏడు సీట్లతో మాత్రమే అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందని చెప్పారు. ఈ ఎన్నికల్లో డబ్బు, మద్యం ప్రభావం చాలా ఉందని అన్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. మాజీ ప్రజాప్రతినిధులు మీకిది తగున, బీసీ ఎమ్మెల్యేలపై ఎందుకీ చిన్న చూపు? అధ్యక్షుడు అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా. లారీ డ్రైవర్లుగా మారిన ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా దొరికిన అవినీతి సిబ్బంది. మహిళల కోసం ఇండిగో ప్రత్యేక ఫీచర్. రేపు కేరళను తాకనున్న రుతుపవనాలు. కోహ్లీ-జైస్వాల్ ఓపెన‌ర్లుగా దిగాలి మాజీ క్రికెటర్ wasim jaffer. మోడీ హయాంలో వచ్చే పదేళ్లలో మూడో ఆర్థిక వ్యవస్థగా భారత్, అమిత్ షా. వైసీపీ విజయం, జగన్ రెండోసారి సీఎం, సజ్జల రామకృష్ణారెడ్డి. అరుదైన గౌరవం అందుకోనున్న army officer Radhika Sen. B J P విధానాలతో చిన్న పరిశ్రమలు చిన్నాభిన్నం, ప్రియాంక గాంధీ. ఏపీ ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ సీనియర్ నేత రఘువీరారెడ్డి కీలక వ్యాఖ్యలు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.